ఫైన్ వాడిని ఎక్కమని పువ్వుల నా మడ్డ ఏ నా మడ్డ వాడు రూపాయి నిమ్మకాయకు 10,000 ఫైన. ఏ లంజా కొడుకు నువ్వు చెప్పిన లంజా కొడుకు నీ చేలోకి నిమ్మకాయలు దొంగతనానికి కాదు కదా, ఏదో ఉచ్చ ఎర్రగొచ్చింది అని నిమ్మకాయలు కోసుకొని పోదామని వచ్చే నువ్వు రూపాయి నిమ్మకాయకు నా యాతని 10,000 ఫైన్ ఇచ్చావా? మడ్డ ఏం లేవులే, ఏం కిందంగా మడ్డ కూడా బిక్కో.
పా ఇంక పా, ఇంక పా.
నేనేందో ఎండపొద్దున చెట్టు ఎక్కి జాంకాయలు కోసుకుంటే నా కాడ దెంగి మడ్డ తిన్నట్టు తింటున్నావు నీ గుద్దల నా మడ్డ.
పా. తోటకు నీళ్లు పెట్టక శాంటాలు అయింది మా స్వామి.
పెట్టాలి ఎండల కాలం కదా, నీళ్ళు పెట్టకుంటే ఏం లేదు.
ఎవడు ఎవడు ఎవడు?
ఎవడు?
హాయ్, ఏసావరా
నిమ్మకాయలు ఎక్కుంటాను
నిమ్మకాయలు? ఏయ్ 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 రా.
హేయ్, ఆపు.
నువ్వు నీ చెట్టు కట్టే, నువ్వు చెట్టు కట్టే ముందు.
ఏమన్నా శని మీద
లేకుంటే మీదారా?
ఏమోలే నా ఉంచి ఆడ తాత అంటే నేను అడిగి కోసుకున్నా.
ఎవర్రా నీకు చెప్పిండోడు?
అదా తాత గుండు తాత గుండు తాత.
ఏ తాత నెర్రాడు బొచ్చుంది ఇంకా.
పా చెట్టు కట్టేయని తీసుకోబా.
నో ఏంది లేనా నో నిమ్మకాయలు నా ఏంది నా తిరిగి తిరిగి ఉచ్చ రాకుండా అంటే నిమ్మకాయలు పిండుకొని రసం తాగుదామని వచ్చిన చూసావా నా ఎర్రగా వచ్చింది నా ఉచ్చ మడ్డ గురించి.
నిమ్మకాయలు పెరుకుంటావురా? నిమ్మ తోటలోకి వచ్చి దొంగతనాలు చేస్తావురా నువ్వు? నీకు ఉచ్చారకు వచ్చి మా చెట్లలో దెంకొచ్చావురా నువ్వు?
నిమ్మకాయలు పిండుకొని
రే నిమ్మకాయలు దీంట్లో దగ్గర దగ్గర ఒక 1000 నిమ్మకాయలు కనపడలే, 10,000 లెక్క అవుతుంది.
అని పిండుకొని రసం తాగని.
మర్యాదగా 10,000 లెక్క కడతావా? ఇన్ని చెట్టు కట్టి
నీ ముఖం గుద్దంగా 10,000 లెక్కనా? నా ఒట్టకాయమైన లేదు నిమ్మకాయ మళ్ళీ దీనిలోకి 10,000 లెక్కనా?
అంతేరా దొంగతనం చేచ్చే,
నువ్వేమో లేని బొట్టకాయలమైన నెట్టి రెండు కోసుకుంటే నువ్వేంది నా నేనా?
దొంగతనం చేచ్చే అంతే. ఇన్ని కట్టే చెట్టు కట్టే, చెట్టు కట్టే ఇన్ని ఎత్తుకోబా, ఎత్తుకోబా, ఇన్ని ఎత్తుకోబా,
నా వద్దులే, నువ్వు వద్దులే నన్ను నన్ను వద్దులేనా,
రే రారా రే రే రారా
ఎత్తుకో,
నువ్వు వద్దు
రారాను.
ఎత్తుకో.
నా సమయ. అబ్బా ముళ్ళు చెక్కుతున్నాయి నా గుద్దలో.
ఏం నా కొడుకు రాను,
బా
ఏం నా
దొంగతనాలు చేస్తావు నువ్వు చెల్లునా?
నా ఏం నా రెండే రెండు కాదు నా ఉచ్చ రాకుంది లేనా.
కొడుకు రా.
ఈ రెండు పెరకపోయినా ఎన్ని పెరకపోయినావురా?
చూడు నా నో చూడు నా కాబడితే
తోటలో చూడు, చేను నీళ్ళు పెడతాము మేము వచ్చే చెప్పుకుంటూ దొంగతనాలు చేస్తాను. ఇటే నువ్వు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు మా చెల్లో?
లేలేనా
ఉచ్చ రాకుంటే మజ్జిగ తిరగొట్టుకుని తాగి కాళ్ళు ఎత్తుకొని పండుకోరా ఇంట్లో. మా నిమ్మకాయలు తాగమని ఎవరు చెప్పినారా నీకు?
నిమ్మకాయలు విన్నుగానే తాత నా మడ్డ తాత చెప్పినాను
హై, ఏ తాత
ఏడరా
తాత
తోట
ఎవడరా తాత అదే తోటరా నీకు?
చెప్పాను తాతలే
గుద్దపడదంతా పట్టుకొని
తాత అదే తోట మా తోటలోకి వచ్చి నిమ్మ
తాత నాదే పోసాను అంటే వచ్చానన్న
తాతను నిన్ను ఇద్దరిని తంతా వేసి
మడ్డలేనా ఏం తిన్నాను నేను
ఏ ఇన్ని చెట్టు కట్టేరు. ఏ ఏ ఏ పట్టుకో నిమ్మకాయలు పట్టుకో,
నీకే ఒట్టకాయల కనిపిసుకో వద్దులేన్నా.
జోలు ముందు ఎన్ని ఉన్నాయో ఏడాడ పెట్టినారు నిమ్మకాయలు?
నిమ్మకాయలు పట్టుకో. నిన్ను ఫోటో నీ స్టేషన్లో వేద్దాం.
ఏం లేవులేనా నాకు ఏం లేవు
ఏవి ఏవి చూపి.
స్టేషన్ ఏ రే జోజి పెట్టరా, చూపెట్టరా, ఇది తిరుగురా.
నా ఏం
బా
నా కొడుకు ఎన్ని పీక్కున్నాడు వీడు?
లేవులేనా
చూడు బా జాంకాయలు కూడా పెరుక్కునేవరా?
నా ఏమో లేనా తిన్నీగలేనా అవి రసం
ఏందిరా నిమ్మకాయ అంటే ఉత్తరాలు అంటే మళ్ళీ జాంకాయలు కూడా పెరుకునేవరా?
పా పా దారా
అబ్బా కొడకారి
దొడ్డికి బాగా
రా,
పా పా
వచ్చాదా నిన్న ఇత్తనాలు ఇత్తనాలు
నిన్ను కట్టాల్సిందే కానీ దా
ఇన్ని కట్టే ఒకటి పా.
నా వద్దు
రే 10,000 లెక్కిచ్చావా మర్యాద?
నువ్వు ఏంది నా
పైన కట్టు అయితే, పైన కట్టు, పైన కట్టు.
పా పా.
సరేలేనా, నీ ఒట్టకాయతో కొలుచుదాం నా, నీ ఒట్టకాయమైన కూడా నా నిమ్మకాయ ఏంది నా?
హాయ్,
ఏ అలా కాదు, 10,000 లెక్క కట్టు.
నువ్వు బొన్న స్వామి నా మడ్డ ఏంది ఇంకా నువ్వు తాతికేం దింగుతున్నావు?
ఏనా ఏం ఎత్తుకుని దెంగుతావు?
ఏం నా కొడుకుడు, ఏం రా మా తోటలో వీకొండు
దెంగుతా దీంతో.
చెంపబట్టి దెంగుతా ఏంది మడ్డ ఒట్టుకేమైనా లేదు.
మళ్ళా?
లే తా, నువ్వు మర్యాద పా, పా, లెక్క కట్టు పా,
దెంగురా దెంగురా
ఆ దెంగే
లెక్క కట్టు పా, లెక్క కట్టు పా,
దెంగురా రే దెంగురా, చెంపాడు దెంగురా, దెంగు
నా వద్దులే నాన్న,
పా.
దెంగురా దెంగు దెంగు దెంగురా దెంగు, ఒకసారి చూద్దాం.
నాన్న దెంగలేం నాన్న, దెంగలేం నాన్న.
మరి దెంగుతాంటివే
మర్యాదగా 10,000 లెక్క కట్టు, 10,000 లెక్క కట్టు.
నా ఏంది నా నువ్వు ఏంది
అంటే సొక్క పాయింట్ ఇప్పు, సొక్క పాయింట్ ఇప్పురా, సొక్క పాయింట్ ఇప్పు, ఇవి పా.
నా కొడుక, నీళ్లు సరిపోక చెట్లకు మేము
జంగలేదన్నా ఏందన్న
వద్దు
చచ్చిపోతుంటే ఎట్లా
జంకాయలు
జంకాయ అదే ఆడుంది చూడు.
అని.
చేళ్ళకు నీళ్లు పెట్టాను మేము వచ్చే జంకాయ పెరుక్కుంటావు నువ్వు?
అది నీకు ఉచ్చరాలే అంట, రసం తాగుతా అంట.
రసం తాగుతలేనా?
పా మర్యాద పా.
దా దా రారా నువ్వు ముందు బయటికి రారా నువ్వు.
వద్దులేనా, నా వద్దులేనా సమయ మడ్డ
తాయ్ నువ్వు జాంకాయలు అన్నీ పెరుక్కుంటావు నువ్వు? జాంకాయలు నిమ్మకాయలు అనుకుంటే జాంకాయలు కూడా పెరుక్కుంటావు నువ్వు చెల్లో?
నన్ను బలిందిలే ఇది.
ఏం తా?
నా ఏంది నన్ను
ఏ
నువ్వు రారా బయటికి రారా నువ్వు ముందు బయటికి రారా
నన్ను
జాంకాయలు పెరుక్కుంటారా మా చెల్లోటి?
ఏంది నన్ను కొన్నా
చూడు
కొడక. సచ్ అంటే
నువ్వు ఏంది నన్ను ఎంగోసుకున్నా? నా మడ్డ తిన్నట్టు తింటున్నావు.
తా, మా చెల్లోడు మేము తింటాం
ఇప్పుడే కదా నన్ను అన్నావు,
ఏందిరా,
రా, నీ చెల్లోడు తిన్నావారా?
ఇప్పుడు అన్నావే మడ్డ తిన్నట్టు తింటున్నావు.
ఏరా నీ తిన్నట్టు చెప్తివే?
మళ్ళా
ఏం నీవే మా చెల్లో జాంకాయలు మేము తింటాం రా.
నా మడ్డ నీకు బేలు పెడతాది నేను చెప్తున్నా.
తా అంటే మా చెల్లో నీయారా జాంకాయలు?
మా అమ్మ సాచి బేదలు పడతాయి నీకు.
మా చెల్లో జాంకాయలు తింది కాక
అందుకు కాదులేనా పొద్దున లెక్క పోయింది, అందుకే నా నిమ్మకాయలు అమ్ముకుందామని రెండు
ఓ అబ్బా మా సైడ్ మనుషుల్లో అమ్ముకుంటా అంట నిమ్మకాయలు తీసిపోయాడు.
నా అమ్మ సాధ్యనా అట్లా కాదు, నువ్వు 1000 రూపాయలు ఇచ్చాను చూడు, నేను మంచి చేసరా.
ఏం నా కొడుకురా నువ్వు, మా చేలో అమ్ముకుంటున్నావు నువ్వు.
మా చెల్లో నిమ్మకాయలు అమ్ముకుంటున్నావు నువ్వు ఎత్తుకుపోయి.
నువ్వు అర్సాకున్నా మనం ఇద్దరం ఢిల్లీ మాట్లాడుకున్నాం.
తా మా చెల్లో మాదేందిరా?
హాయ్, ఏం మాట్లాడుకో డీలింగు, ఏం డీలింగ్ మాట్లాడతారా?
మా చెల్లు నీకు డీలింగ్ ఏందిరా?
ఒట్టగా డీలింగు
నా నీకు తెలుదు నాయన మట్ట దొంగ మట్ట నాయన.
మా చెల్లు ఎన్ని డీలింగ్
పొద్దున్న నాతో ఢిల్లీ మాట్లాడుకున్నా నా 2000కు.
అంటే?
ఏమనిరా
నీదే కాదు చేను, నీదే మంచిదే.
నాది
ఈ మంచి దొంగ మట్ట అయితే పొద్దున్న నాతో ఢిల్లీ మాట్లాడినాడు.
అంటే మీరిద్దరు ఒకటే దెంగిపోతున్నారు అయితే వాళ్ళ నిమ్మకాయలు.
ఓ అబ్బా ఒరే మళ్ళా నన్ను ఇరికిచ్చావరా ఒరే గొలిగా గుద్దలు అదంతా వేసి
నా పద్దాలు దెంగాకులేనా, నా కథ దెంగాకులేనా, పొద్దున్న నువ్వే
అయితే మీరు
పువ్వు నా కొడక
కాదు
మీరు ఒకటే, నువ్వు కూడా మోసం చేస్తున్నావు అయితే.
పుత్త కొడతా కొడక.
దొంగనా మట్ట నా ఈ మంచి నీకు తెలుదు మట్టలే. పొద్దున్నే ఏం చేశాడు అనుకుంటున్నావు? నేను అట్ట దొడ్డి కొత్త నేను డబ్బా ఇట్ట పట్టుకుని అర్జెంట్ ఏంది ఇంకా రే గొలు పెట్టిరా అన్నాడు. ఏమన్నా నువ్వు నేను ఢిల్లీ మాట్లాడుకున్నా అన్నాడు.
ఒరే గొలిగారే కొడితే బొచ్చ కుడతా అంతా వేసి నిమ్మకాయలు అమ్మి ఎంత లెక్క సంపాదించావరా?
ఏంది నేను మూసుకున్న గుద్దను వరుసకు గుద్దమ్మాయి
ఇది లెక్కల్లో ఎడబెట్టినావు నువ్వు?
ముందర మట్ట ఏంది తీసుకో.
తా మర్యాద నిమ్మకాయలు, నిమ్మకాయలు మా నిమ్మకాయలు
నో నా ఈ మంచి డైవర్ట్ చేస్తాడు, మాట డైవర్ట్ చేస్తాను.
ఒరే మాకు మాకే మాకు మాకే పెడతావు నువ్వు.
డైవర్ట్ మాకు. మరే చేను ఇది మాదిరా, చేను ఇది మాదేరా, మంచిది కాదురా.
ఒరే మాకు మాకే రాను,
చేను మాదేరా,
మాకు మాకే
అది కాదు నా స్వామి,
చేను మాదేరా, ఇది మంచిది కాదురా.
మాకు మాకే పెడతావు నువ్వు.
అది కాదు నా స్వామి.
ఏం నా కొడుకు రాను ఒట్టకాయ మేము లేవు, మాకు మాకే పెడతారు నువ్వు
ఉండు
చూడు వీడు.
కుదరాట నా కొడక.
ఉన్నావు నీ తిక్క గుద్దాన్ని అది కాదు. మంచి పొద్దున నీ మంచి 2000 ఇచ్చి 5,000 సెట్ చేయ కావద్దు.
చేను మాదేరా పూక, చేను మాదేరా.
దొంగనామట పొద్దున 2000 లెక్క దెంగినా మళ్ళా మారుతున్నావు.
మళ్ళా నువ్వు మాదే డొకటి దెంగుతారా?
కడతావంటే కొడతా మర్యాదగా నిమ్మకాయలు.
ఏయ్ మాకు మాకే డౌట్లు.
ఓయ్ బా, ఇవుల చూడు, ఇవుల ఇవుల జోలు చూడు
ముందర మడ్డ లే లేవులేనా స్వామి నా మడ్డ నువ్వు లేవులేనా అన్న.
బా, ఇవుల జోలు చూడు. రే తీరా,
ఒట్టకాయలు నావి తీసుకున్నా నా పిల్లానికి దిక్కెట ఒట్టకాయలు
నీకు అప్పుడే పెళ్ళి పెళ్ళాం తా పెళ్ళాం ఒట్టకండి బా.
ఓయ్ అబ్బా, నీ పిల్లని కొట్టగలుస్తావా? కావాలి నీ పిల్లని కావాలంటే కొట్టగల మా విచ్చాం లేరా వీరా స్వామి.
దీంట్లో కూడా చూడు, ఉసిరికాయలు ఒర్రే ఎన్ని కాయలు ఎన్ని వరకు ఉన్నావురా జామకాయలు.
మడ్డలే. నా ఈ మీసాలటి కాదులే,
రే అంటే ఎంతమంది చెల్లెలు దగ్గరుతున్నారు నువ్వు?
మీ చెల్లటి కాదులే, నేను ఆ మంచితో కోటనతో పెట్టుకునేలే సంసారం, నీకు తెలుదులేటదే.
తీసుకో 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 మొత్తం.
ఏంది నా మడ్డ ఇయ్యాల నీకు?
ఏరా ఏ
రారా నువ్వు రారా, ముందు బయటికి రారా స్వామి నువ్వు.
పాపాలు కొట్టుకొని సచ్చావు.
జాంకాయలు ఇవన్నీ
నేనేందో ఎండపోతున్న చెట్టుకి జాంకాయలు కోసుకుంటే నా కాడ దెంగి మొడ్డ తిన్నట్టు తింటున్నావు. నీ గుద్దలో నా మడ్డ, నీకు దొడ్డికి రాక నువ్వు ఆపరేషన్ చేపించుకుంటావు నా మడ్డవై.
ఒరే నీ నోటో నా బడ్డ మా చెల్లటిరా నువ్వు దెంగినేది.
నీకు నా మడ్డ నేను చెప్తాను, అట్లనే దెంగితే నిమ్మకాయ నిమ్మకాయ గుద్దలు ఇరుక్కున్నది.
నువ్వేం కొనకొచ్చినావా? మా చెల్లె దెంగినవి మేము తింటే నీకేం రా మడ్డగా?
మడ్డ దెంగి తింటున్నావు, ఏం పిల్లనావు కాడ దెంగి తిన్నా నా మడ్డవు.
అవురా మా చెల్లటిరా, మా చెల్లటిరా.
పోనీ పోనీ నోట్లో నా మడ్డ, నా మడ్డలో నిమ్మకాయలు గుద్దలో పెట్టుకోవాలి నువ్వే.
ఒరే
హాయ్ మా నిమ్మకాయ స్వామి అడవారేచాను నీ బతుకుంది.
నా మడ్డ గుర్తు, నా మడ్డ మడ్డ ఉడు జంగేది.
నా జాంకారా, నా జాంకాయ బాధ ఎవరా? రే ఈయనకాడ ఇంకేమున్నాయి గుంజుకో ఇన్కాడ నిమ్మకాయలు.
ఏమ్రా నిమ్మకాయలు బండి అంటే ఎంత కష్టపడతాను అనుకున్నావు?
బా ఇల్లు ఏందో లావు జాంకాయ
నీ చిప్ప కటింగ్లో నా
నీ
పెట్టినాడు
బొచ్చు ఇది.
తిక్క పువ్వులో నా మడ్డ పొద్దున్నే కదా నువ్వు చేలో నిమ్మకాయలు ఎర్రోరా అని చెప్పి పంపించావు.
చూడు. చూడు చూడు నా కొడుకు చూడు ఎంత పదమా.
చూడు ఇంత దొంగ మడ్డ, నువ్వు పొద్దున్నే నిమ్మకాయలు ఎర్రాలా మా చేలో అని పంపించాను. మళ్ళీ ఇప్పుడు కథ తిప్పుతాడు మడ్డ మడ్డ మళ్ళీమే మళ్ళీమే అని.
ఒరే చిన్నది గోలి. ఒరే నువ్వు ఒట్టకాయ మేం లేవు, ఏం ఎగిరెగిరి మాట్లాడుతున్నారు నువ్వు? కోరితే నా కూడా ఎగిరి ఫుట్బాల్ ఎగిరినట్టు ఎగురుతావు.
ఏంది నా ఈ మంచి దొంగ మడ్డ పొద్దున్న 2000 లెక్క దింగామంటే నువ్వు నమ్మకుండా ఉండవు.
తాయ్ ఎవరికే ఇచ్చి మళ్ళీ మా మీదకి వచ్చావు?
ఏ 2000 లెక్క కాదు, మర్యాదగా చేల్లో నిమ్మకాయలు నమ్ముకున్నావు.
నీకు ఇప్పుడు నిమ్మకాయలు మొత్తం చూపి అన్న ఏండయ్యా?
మా తోటలు ఉన్నాయిలే చెట్లకు.
చెట్లకు కాదు నీ మంచిసరా, ఆడ మూటలు ఉన్నాయి చూడు, అది ఆడ.
మా అవరే మూటలల్లా దెంగి మూటలు కోసి పెట్టుకునేవరా?
మా తెలుసులే బాయ్, మేమే కోయించిందాడా.
మూటలు మూటలు నిమ్మకాయలు ఎత్తుకుపోతున్నావా?
నీ తెలివిలో నా మొడ్డ పొద్దున్న నువ్వు కదా
ఎన్నాళ్ళ నుంచి దొంగతనం చేస్తావు నువ్వు మసల్లో?
నా మొడ్డన్న స్వామి ఈ పొద్దు వచ్చాను నేను.
ఏం చేయరు ఓ అబ్బాయి ఏంటంటే పెట్టుకున్నాడు. ఉండరా ఉండరా
ఏమున్నాయని తెచ్చా ఉన్నా జైలుంచి.
అమ్మా ఎంత లాగుందో చూడు నిమ్మకాయ. అబ్బా కొడక రే 10,000 పైన కట్టరా నువ్వు.
10,000 ఫైను వాడిని ఎక్కమని పువ్వులో నా మడ్డ ఏ నా మడ్డ ఆడు రూపాయి నిమ్మకాయకు 10,000 ఫైన. ఏ లంజా కొడుకు నువ్వు చెప్పిన లంజా కొడుకు నీ చేలోకి నిమ్మకాయలు దొంగతనానికి కాదు కదా, ఏదో ఉచ్చ ఎర్రకొచ్చింది అని నిమ్మకాయలు కోసుకొని పోదామని వచ్చే నువ్వు రూపాయి నిమ్మకాయకు నా యాతని 10,000 ఫైన్ ఇచ్చావా? నీ చేలోకి నిమ్మకాయలు కాదు నాయన, గుద్ద దింగించుకొని కూడా రాను నా యాత. నీ మడ్డకు మొక్కితే మడ్డ గుర్చిపోవాలా, నీ చేలోకి వచ్చే మడ్డలు పాలేదు చూడు.
రే రే 10,000 నిమ్మకాయలు కనపడలేరా సెల్లో, నువ్వే దొంగిలావు.
పూగు 10 నిమ్మకాయలు కోసుకోలే కానీ నువ్వు అప్పుడైతే నిమ్మకాయలు రెండు రెండు నిమ్మకాయలు కోసుకుంటే అవి దెంగినావు. ఇంకా 10,000 నిమ్మకాయలు అంటే ఏం గుద్దలో పెట్టుకున్నానా? తీచావా గుద్దలో నుంచి?
నువ్వు అమ్ముకొని తింటావురా, నువ్వు అమ్ముకొని తింటావు, నువ్వు అమ్ముకొని తింటావు.
ముందర మడ్డలో పెట్టుకున్నానా? నీ అంత దొంగ నమ్మడ్డే లేడు నా స్వామి. నీ ఒట్టకాయలన్నా విండి నా స్వామి, నిమ్మరసం అవన్నా తాగుతా
ఇద్దరా అది పిండుకో
అదా
ఉచ్చాన రాకుండా ఉండాలి.
పిండుకోరా ఒట్టకాయ.
రే
రాకుండా తిన్నా.
ఏం నా కొడుకు వడకాయలు తింటున్నాడు.
మర్యాదగా ఇంకేముంటాయి ఇక్కడ?
మడ్డ ఏం లేవులే, ఏం తిన్నాంగా మడ్డ కూడా బిక్కో.
పా ఇంకా పా ఇంకా పా పో.
మడ్డ పోను పో. ఏం
ఇంకెప్పుడన్నా వచ్చినా అనుకో మా చెల్లెకెళ్ళి.
ఎప్పుడన్నా వచ్చి నా కొడక.
ఏమి
ఏమోలేన్నా, ఏ ఒకటిన్నా.
హేయ్, పా.
పారా పోరా.
నీ కళ్ళలో నా మడ్డ, నీ కళ్ళు దెంగినారు పో.
ఏ పా
దెంగిపోయినా
ఒరే పా.
నీ అక్క వీడు, నీ అక్క వీడు. తే దొంగ మాట రే, నా కొడుకు పట్టుకో, నీ పని అగరి నీ పట్టుకో నీ.
ఎవరు?